హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. మళ్ళీ కొత్త వంటతో అయితే మీ ముందుకు వచ్చాను. ఆ కొత్త వంట ఏంటంటే దొండకాయ ఎగ్ పులుసు అన్నమాట. దొండకాయ ఎగ్ పులుసు చేస్తున్నాను. దొండకాయలు ఇలా కట్ చేసుకోవాలి. దొండకాయలు అయితే కొంచెం పండు వారినాయి, ఇలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ ఒక నాలుగైదు తీసుకున్నాను, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కరివేపాకు, ఎగ్స్, చింతపండు. ఎగ్స్ అయితే కొత్తవి ఉన్నట్టున్నాయి, ఇట్లా పొట్టు తీస్తుంటే చూడండి ఇట్లా అయినాయి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని, వెడల్పాటి మందపాటి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు పావులు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేడైన తర్వాత సాల్ట్, పసుపు, కొంచెం కారం, ఎగ్స్ వేపాలి. ఎగ్స్ వేసిన తర్వాత ఇలా పట్టుకొని ఇలా అనాలి. చూడండి, ఇలా ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత తీసేయాలి. ఎగ్స్ తీసిన తర్వాత మరో రెండు పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, ఆ తర్వాత ఆనియన్స్. ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు పసుపు అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన వేయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఇట్లా. ఆ తర్వాత దొండకాయలు వేయాలి. దొండకాయలు వేసి కలుపుకున్న తర్వాత ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పది నిమిషాలు అయింది. పది నిమిషాల లోపు ఒక టూ టైమ్స్ అయితే కలిపాను. దొండకాయలు అయితే మంచిగా ఉడికినాయి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి.
వన్ అండ్ హాఫ్ స్పూను ఉప్పు సాల్ట్, రెండు స్పూన్లు అయితే కారం. ఇలా ఉప్పు కారం వేసుకుని కలుపుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు వేయాలి. చూడండి, చింతపండు పులుసు అయితే ఈ విధంగా అయితే వేసుకోవాలి. బాగా చిక్కగా కాదు, బాగా పలుచగా కాదు, మీడియం సైజుగా మీడియంగా అయితే పులుసు వేసుకున్న తర్వాత మరిగించుకోవాలి. ఇప్పుడు మరిగిన తర్వాత పది నిమిషాలు మరిగిన తర్వాత చిక్కబడుతుంది కదా, ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరిగించుకుందాం. పది నిమిషాల లోపు ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే మూత తీసి ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత పులుసు మసులుతుంటే ఆ ధనియాల పొడి వేసిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇలా మెల్లిగా కలుపుకొని మరో ఐదు నిమిషాలు మూత పెట్టి మరిగించుకోవాలి పులుసును. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవడమే. మరో ఐదు నిమిషాల తర్వాత చూస్తున్నాం. చూడండి, పులుసు అయితే మంచిగా మరుగుతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొత్తిమీర వేసుకొని, ఈ కొత్తిమీర లేత కొత్తిమీర కాబట్టి కాడలతోటి కూడా వేస్తున్నాం. దొండకాయ ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అంతే, చూసారా ఫుల్ వీడియో ఎలా ఉంది, కర్రీ అయితే ఎలా ఉంది. కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి కుకింగ్ వీడియోస్ అయితే చేస్తాను, బ్రేక్ఫాస్ట్, స్నాక్స్. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.